అన్ని విప్లవీయుడు అల్లూరి సీతారామరాజు నూట ఇరవై ఎనిమిదో జయంతిని తణుకు సిపిఐ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకుంటా ఉన్నాం అల్లూరి సీతారామరాజు ఈ దేశ ఉద్యమంలో వీరోచితమైనటువంటి పోరాటం పోరాడారు వీళ్ళ దేశ స్వాతంత్రం కోసం పోరాటమే కాకుండా వీళ్ళ దోపిడీకి వ్యతిరేకంగా అణచివేతకు వ్యతిరేకంగా గిరిజనుల హక్కుల కోసం జీవితాంతం కృషి చేసినటువంటి గొప్ప విప్లవ వీరుడు వాళ్ళ అమాయక గిరిజనుల్ని బ్రిటిష్ వాళ్ళు దోచుకుంటున్న దానికి వ్యతిరేకంగా వాళ్ళ అడిచి వ్యతిరేకంగా తీవ్రమైనటువంటి దోపిడీకి పాల్పడుతున్న బ్రిటిష్ అధికారులకు వ్యతిరేకంగా వాళ్ళ బ్రిటిష్ వారిని ఈ దేశం నుంచి తొందరపెట్టించడంతో పాటు వీళ్ళ దోపిడీకి వ్యతిరేకంగా గిరిజనుల చైతన్యవంతులు చేసి గిరిజల పద్ధతులు పోరాట పద్ధతులు నేర్పించి విప్లవాన్ని పూరించి వాళ్ళ గిరిజన చేత యుద్ధాన్ని చేయించినటువంటి గొప్ప యోధుడు అల్లూరు సీతారామరాజు ఏదైతే అల్లూరు సీతారామరాజు గిరిజనుల యొక్క దోపిడీకి అణచివ్యాధికి వ్యతిరేకంగా ఉద్యమించారో వాళ్ళ యొక్క ఉన్నతి కోసం ఆయన శ్రమించారు ఇవాళ కూడా అదే పరిస్థితి వేళ దేశంలో నెలకొంటూ ఉన్నాయి వీళ్ళు ఎవరైతే ఆదివాసీలు ఉన్నారో గిరిజనులు ఉన్నారు కగారు పేరుతోటి నక్సలైట్లు ఏరియా పేరుతోటి నక్సలైట్లనే కాకుండా అమాయక గిరిజనులు కూడా అతమారుస్తూ ఉన్నారు ఇవాళ ఛత్తీస్గఢ్ ఇవాళ మధ్యప్రదేశ్ ఒరిస్సా అనేక రాష్ట్రాల్లో కగారు పేరుతో అమాయక గిరిజనులు అతమారుస్తూ ఉన్నారు వీళ్ళ అటవీ సంపద అందరినీ కూడా కార్పొరేట్లకు అప్పచెప్పాలనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతోటి గిరిజనుల పైన వీళ్ళ దాడి చేస్తూ ఉన్నారు వీళ్ళ కగారిని ఎత్తివేయాలి వీళ్ళ నిజంగా అల్లూరి సీతారామ ఈ రోజుకి జీవించి ఉంటే కనుక వీళ్ళ కగార్కు వ్యతిరేకంగా అమాయక గిరిజనులు అతమార్చడానికి వ్యతిరేకంగా ఆయన మరొక విప్లవాన్ని పూరించి ఉండేవారు వీళ్ళ అల్లూరి సీతారామ ఆశయ సాధన వీళ్ళ దోపిడీకి గురవుతున్న అణచివేతకు పాల్పడుతున్నటువంటి వీళ్ళ గిరిజనుల యొక్క ఉన్నత కోసం వాళ్ళ యువతి కోసం జీవితాన్ని దారిపోతారు దేశ స్వాతంత్రం కోసం అరిచివేతకు వ్యతిరేకంగా పనిచేసినటువంటి అల్లూరి ఆశయ సాధన కోసం ఈరోజు మనం అంతా పునరెత్తితో కావాలి ప్రభుత్వాలు కూడా గిరిజనులకు అప్పులు కాపాడేదాని కోసం ఆదివాసుల హక్కులు కాపాడేదాని కోసం అల్లూరి సీతారామరాజు ఆశయాలని స్ఫూర్తిని కాపాడేదాని కోసం ప్రభుత్వాలు ముందుకు రావాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాలు కోరుతూ అల్లూరి సీతారామరాజుకి మరోసారి దోహదాలు అర్పిస్తాం